ప్రయత్నం చెయ్యకపోతే నువ్వు దోషివి తప్ప గెలవకపోతే దోషివి కాదు.
సార్, మీరు గృహస్థ ఆశ్రమాన్ని ఎందుకు స్వీకరించలేకపోయారు అన్నదానికి ఆన్సర్ ఏమన్నా ఉంటుందా మీ దగ్గర?
మీకు బుక్ ఇచ్చాను ఇందాక, దాని పేరు గృహస్థాశ్రమం ఎలా ఉండాలి.
అవును. గృహస్థాశ్రమం ఎలా ఉండాలి?
నాన్న బుక్ తీ, అందులో ఉంది, ఊరికే ప్రజలకు చూపిద్దాం. నాకు చాలా ఫేవరెట్ బుక్ ఇది. మా నాన్నగారు పోన్లే ఇక్కడ ఉందిలే, 2001లో మా నాన్నగారు కాలం చేసినప్పటి నుంచి ఇవి పంచుతూ ఉన్నాను. సో డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ పంచుతాను. ఇందులో నాకు చాలా ఫేవరెట్ ఇది. నేనేమంటా అంటే ఈ బుక్కి ఎంత పేరు అక్కర్లేదు, ఇది చాలు అంటాను సార్.
ఎలా ఉండాలి?
అది చాలంట, ఇదంతా అక్కర్లేదండి. ఎందుకంటే అంత ఎలాబరేట్గా అద్భుతంగా, అంటే గృహస్థుల కోసం ఎక్కువ ఉన్నప్పటికీ చాలా అద్భుతమైనటువంటి టాపిక్స్ ఇందులో ఉన్నాయి. అసలు ఉదాహరణకి ఇందులో ఒక ప్రశ్న, పక్కింటి పశువులు మన దొడ్లోకి వచ్చి తినేస్తే మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? మామూలుగా అయితే కొట్టేస్తాం కదా, మనవి కాదు కాబట్టి.
అవును.
పక్కింటి పిల్లలు మన ఇంట్లో ఏదైనా బద్దలు కొట్టేస్తే మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? ఒకవేళ చెల్లికి భర్త వదిలేసి, చెల్లి భర్త చనిపోయి ఇంటికి వస్తే ఎలా చూసుకోవాలి? అన్నదమ్ములు ఆ చెల్లిని చూసుకోకపోతే ఆవిడ ఎలా రియాక్ట్ అవ్వాలి? ఓ భార్య చెడిపోతే భర్త ఎలా రియాక్ట్ అవ్వాలి? పిల్లలు సరిగా లేకపోతే ఎలా? అంత బాగుంటుంది. సరే, మీ ప్రశ్నకి ఆన్సర్ ఏమిటంటే, మరి నేను I left home at age of 17. నేను 17 ఏళ్ళకి నేను ఇల్లు వదిలేశాను. సో 17 ఏళ్ల వయసులో నేను ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యాను. తర్వాత 22 ఏళ్ళకి నేను మధ్యలో కొన్నాళ్ళు ఇంట్లో ఉన్నప్పటికీ 22 ఏళ్ల వయసులో ఇస్కాన్లో జాయిన్ అయ్యాను. సో ఇంకా నేను ఇంకా ఏ గృహస్థాశ్రమంలో జాయిన్ అవ్వడానికి నాకు ఛాన్స్ లేదు. సో ఇచ్చి కూడా లేదు.
అవును. అంటే ఇప్పుడు మీరు మాట్లాడే విధానం కానీ, ఇది సనాతన ధర్మాన్ని కొనసాగించాలని చెప్పి మీరు చేసే ప్రయత్నమా? లేకపోతే కొనసాగించని వాళ్ళని ఏదో రకంగా ఆ దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నమా?
సార్, నేను ప్రాక్టికల్ పర్సన్ సార్. మీరు తేనె అని పేపర్ మీద రాసి నాకితే నోరు తీయగా వద్దా?
తీగనే ఉంటుంది.
తేనె అని పేపర్ మీద రాసి పోనీ తేనె బాటిల్ పైన నాకితే
లేదు, అవ్వదు. చిచి, అసలు అవ్వదు.
తేనె బాటిల్ ఓపెన్ చేయాలి కదా.
అవును.
అలా మనందరికీ లోపల అమృత భాండం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఇప్పుడు నేను పాడుతున్నప్పుడు మీరు ఆనందించారా?
ఎస్, చాలా చాలా
నేను కూడా ఆనందించానా? శిశుర్వేత్తి పశుర్వేత్తి గాన రస కదండి.
గానవే. అవును
ఈ సంగీతం ఆనందం ఇస్తుంది.
అవును.
నీకు కావాల్సింది ఆనందం కదా.
ఎస్.
దానికోసం కేఎఫ్సీలో ఆర్డర్ ఇవ్వడం ఎందుకు? కెంటకీ ఫ్రైడ్ చికెన్తో పనే ఉంది. అది జొమాటోలో టమాటో బాత్ ఎందుకు? వాడు వారం క్రితం వేడి వేడి చేసిస్తే.
సో నేనేం చెప్తున్నా అంటే ఆనందం పొందడం కోసం బయట వెతకద్దు అని శాస్త్రం చెప్పింది. నేను ఉదాహరణ సరదాకి జొమాటో టమాటో చెప్పాను కానీ
కానీ ఆధునిక సమాజంలో మీరు ఎంత మీరు కాదనన్నా కూడా అదే జరుగుతున్నాయి కదా.
సార్ సార్ మీకు సార్ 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 మనము depends on training sir, everything depend on training.
మోడర్న్ సొసైటీలో అవన్నీ కూడా తప్పదు కదా.
ఉదాహరణకి ఓ 4-5 ఏళ్ల వయసు ఉన్న పిల్లలు నలుగురు ఒక ఆవు బొమ్మను అలా ఈడ్చుకొచ్చి ఓ చెక్క కత్తితో దాని పీకి మీద కోస్తూ దాని మీద ఎర్ర రంగు పోశారు. అంటే భవిష్యత్తులో అలా ఆవును కొయ్యాలి అని వాళ్ళకి ఆ మతం ఆ ట్రైనింగ్ ఇస్తుంది, వీడియోస్ ఉన్నాయి. అలాగే ఆ చదువుకునే వయసు పిల్లల్ని ఓ చెక్క కత్తితో మెడ ఎలా కొయ్యాలో నేర్పిస్తున్నాడు అక్కడ టీచర్. వాళ్ళ మతము వాళ్ళ పుస్తకం అది నేర్పిస్తుంది, they are going. అలాగే వాడెవడో నిన్న ఒక వీడియోలో చెప్పాడు, నేను 900 మందిని చంపాను, 200 మందిని రేప్ చేశాను, ఇవన్నీ చెప్తున్నాడు వాడు. అది వాళ్ళకి గర్వంగా చెప్తున్నారు. అలాగే వాడెవడో పొట్టుడు ఇందాక వాడు చెప్తున్నాడు, భారత్ సర్వనాశనం చేసేది మేము ఉన్నది అని చెప్పి ఇలా ఇదంతా ఎందువల్ల ఆ మస్తకంలోకి ఎక్కకూడని పుస్తకం ఎక్కింది.
అంతే కదా.
పోనీ ఏమంటే ఉదాహరణకి ఇంజనీరింగ్ చదివిన వాడి నుంచి ప్రపంచం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది? ఒక నిర్మాణం, ఆవిష్కరణ కదండి.
కొత్త కొత్త ఒక నిర్మాణం, ఆవిష్కరణలు.
మరి WTC కూల్చింది ఎవడు? వాడు ఇంజనీరేగా. అంటే ఆ చదువు, అది ఒక సామెత ఉంది బాగున్నది కానీ చదివేందుకు సంకనాకనని అక్కడ సూటబుల్ అన్నమాట. సో కాబట్టి educated different from the literates. ఇప్పుడు మీరు చెప్పిన ఆధునిక సమాజంలో ఎక్కువ మంది ఎవరు? లిటరేట్స్. మనకు కావాల్సింది ఎవరు?
లిటరేట్స్.
ఎడ్యుకేట్స్.
ఓకే.
కాలేజీలు ఉన్నంత మాత్రం ఎడ్యుకేట్ పీపుల్స్ ఉన్నట్టు కాదు. ఇప్పుడు
ఇంతమంది చదువుకుంటున్నారు, వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ కాదనంట.
సార్ అది డిపెండ్స్ సార్. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళండి, వెళ్తే పోలీస్ స్టేషన్లు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? అప్పుడు ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? అప్పుడు ఫిజికల్ స్ట్రెంత్ ఏంటి, ఇప్పుడు ఫిజికల్ స్ట్రెంత్ ఏంటి?
ఓకే, చాలా మారింది.
అంటే కిందకా పైకే?
పైకే
ఏది పైకి ఏంది
స్టేషన్లు పెరిగినాయి,
అంటే ఏం పెరిగినట్టు? క్రైమ్ పెరిగినట్టు. హాస్పిటల్ పెరిగినాయి అంటే ఏం పెరిగినట్టు? రోగాలు పెరిగినట్టు.
రోగాలు పెరిగినట్టు.
ఇందులో డెవలప్మెంట్ ఏముంది సార్?
ఇందులో డెవలప్మెంట్ ఏముంది సార్?
అవును.
అలాగే పూర్వం ఊరి చివర ఎక్కడో ప్రసాద్ ఉండేవాడు. ప్రసాద్ అంటే తెలుసా నాన్న? తెలుదు కదా, చిన్నోడు కదా. ప్రసాద్ అని ఫ్రెండ్స్ మాకు ఉన్నారు, వాళ్ళని ఏడిపించేవాళ్ళని సరదాగా. చెప్పండి సార్, ప్రసాద్ అంటే ఏంటో?
ప్రభుత్వ సారాయి దుకాణం.
అంతుందా అనుకోకే. ప్రసాదు అంటే ప్రభుత్వ సారాయి దుకాణం.
ఆ పేర్లు కూడా ఉంటాయిగా మరి.
అదే ఫ్రెండ్స్ని చిన్నప్పుడు అలా ఏడిపించేవాళ్ళం. ఈ ప్రభుత్వ సారా దుకాణం ఎక్కడ ఉండేది? ఇక్కడ ఊరవతల ఉండేది.
ఊరవతల ఉండేది.
ఇప్పుడు వైన్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇందులో అభివృద్ధి ఏముంది? ఇప్పుడు మొన్న ఓ సభకి వెళ్ళాము సార్, మార్కాపురం. నేను మాట్లాడుతుంటే గుర్రం స్పీడ్గా వచ్చేస్తుంది. నేను వాడిని హట్ చేయకూడదు, వీళ్ళకి అర్థం కావాలి, అందుకని ఇంగ్లీష్ తెలుగులో కూడా అనకూడదు. Horse is coming with force, please come అంటే ఆడు నా మీదకి రాకుండా అలా మా సామాన్లు నిలబడి అమలు ప్రభు మళ్ళీ గొడవ పెరగకుండా నెమ్మదిగా వాడిని పక్క తీసి, ఆడు గుర్రం మీద ఉన్నాడు. Is coming on horse with force, he complete the course, I don't have any source. అది పరిస్థితి. ఇప్పుడు వాడు అలా ఎక్కడ ఆడేదో మైక్ సెట్కో దేనికో తోడుగా వచ్చాడు, వాడు గుర్రం ఎక్కిసి వచ్చాడు. మనం ఏం చేయలేము, రాజుగారి కంటే బలవంతుడు అలా. సో ఈ గుర్రాలు ఎందుకు పెరిగినాయి, వాళ్ళ మధ్యలోకి ఎందుకు వచ్చినాయి? ఇదివరకు తాగుబోతుడు సిగ్గుపడుతూ ఉండేవాడు, అపరాధ భావం ఉండేది వాడికి. సిగరెట్టు కాల్చేవాడు పెద్దలు ఎవరన్నా కాబట్టి పడేసేవాడు.
పడేసేవారు.
నాతో ఓ పెద్ద ఆయన, గుంటూరు జిల్లా, ఇక్కడే మొన్నే ఒక 3 నెలల క్రితం కాలం చేశారు. వారు నాతో బాధపడుతూ కాశీలో చెప్పారు, 30sలో అంటే వారు 80 years plus, 36 అట్లా మా ఊళ్ళో మా నాన్నగారు అలా వేదం చదువుకుంటూ చెరువులో స్నానం చేసి వస్తుంటే వాడు గబగబా చుట్టపాడేసేవారు.
భయం, గౌరవం, భయం, రెండు.
గౌరవం అంతే. ఇప్పుడు అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితి ఉంది అన్నారు. ఎందువలన? విచ్చలవిడితనం పెరిగింది. ఈ హైదరాబాద్లో ఎన్ని ఓల్డేజ్ హోమ్స్ ఉండొచ్చు?
చాలా ఉన్నాయి.
ఎందుకు ఉండాలి?
దౌర్భాగ్యం.
ఎడ్యుకేటెడ్ లేరు కాబట్టి కదా.
సరే, అవన్నీ పక్కన పెట్టండి. అంతే కదా.
మరి మీరు అడిగిన దానికి చెప్తున్నా.
అవును, కరెక్టే.
ఏ నేల ఇది? రాముడు పుట్టిన నేల.
ఎస్.